TV999 NEWS స్వాగతం. తెలంగాణలో ఇసుక లారీలపైన ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు, పేరూరు, ఏటూరు నాగారం మండల పోలీసు వారు ఇసుక రీచ్లో లారీలను తీసుకెళ్లి కాంట పెట్టకుండా డ్రైవర్స్ పైన, లారీ యజమానులపైన అక్రమ కేసులు పెట్టడం మానేయాలి. ఇసుక రీచ్లో నిర్వహిస్తున్న కాంట్రాక్టర్లను గానీ టీజీఎండీసీ అధికారులను గానీ జేసీబీలు, మిషనరీకి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోకుండా కేవలం లారీ యజమాని డ్రైవర్స్ పై కేసులు పెట్టడం సమంజసం కాదని Telangana state lorry welfare association ఉపాధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట అసోసియేషన్ అధ్యక్షులు నర్రి వెంకన్న, జగదీష్ యాదవ్, గుండు లింగన్న గౌడ్, పట్నం వెంకటేష్ గౌడ్, సుర్వి లింగస్వామి గౌడ్, చంద్రం గౌడ్, శేఖర్ గౌడ్, పాండు గౌడ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇసుక లారీ డ్రైవర్ల పైన అక్కడ ఉన్న Vajedu police station, Venkatapuram police station సంబంధించిన అధికారులు డ్రైవర్లు పైన అక్రమ కేసులు బనాయించారు. ఎట్లా అంటే ఇసుక రీచ్లలో లారీలు లోడింగ్ పోయి వేబిల్లు అన్నీ ఉన్నా బుక్ చేసుకున్న తర్వాత లోడింగ్ పోతే లోడింగ్ పోయిన లారీలను కూడా లోడ్ జరుగుతుంటే కాంటా పెట్టకుండా కూడా చూడకుండా కాంటా చూడనీయకుండా లారీలను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిరు. దాదాపు 40 లారీలు తీసుకుపోయారు. ఆ 40 మంది పైన కూడా డ్రైవర్ల పైన అక్రమ కేసులు పెట్టిరు. మేము అంటున్నామంటే ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రజలకు న్యాయంగా న్యాయ వ్యవస్థ మీద గౌరవం పొందే విధంగా ప్రభుత్వాలు ఉండాలి, అధికార యంత్రాంగం ఉండాలి. కానీ అక్రమ కేసులు బనాయించడం సరైంది కాదు. ఇసుక అనేది ఒక టీఎస్ఎండిసి సంస్థ నిర్వహిస్తుంది. ఆ సంస్థ ద్వారా మేము ఇసుక సప్లై చేస్తున్నాం. అక్కడ ఉన్న కాంట్రాక్టర్ వ్యవస్థ ఉన్నది, అక్కడ ఉన్న టీఎస్ఎండిసి అధికార వ్యవస్థ ఉన్నది. లారీ లోడింగ్ జరిగితే అక్కడ ఉన్న బకెట్ల అంటే జేసీబీలతోని లోడింగ్ జరుగుతుంది. కానీ డ్రైవర్లు నింపుకొని లోడ్ చేసుకున్నట్టు అని మా మీద సెక్షన్ల కింద కేసు నమోదు చేసిర్రు. అంటే డ్రైవర్లు ఇసుక లోడ్ చేసుకుంటారా ఎక్కడన్నా? డ్రైవర్లు అక్కడ ఉన్న యంత్రాలని ఏం కేసు పెట్టలే, అక్కడ ఉన్న జేసీబీల మీద ఏ కేసు పెట్టలే, అక్కడ ఉన్న కాంట్రాక్టర్ల మీద కేసులు నమోదు చేయలే. కేవలం డ్రైవర్ల మీద వాహనాల మీద కేసులు నమోదు చేసిర్రు. అది ఎంతవరకు కరెక్టు? మేము ఇసుక రవాణా టీఎస్ఎండిసి సంస్థ నిర్వహిస్తున్న అనుమతులతోనే ఇసుక రవాణా చేస్తున్నాం. కానీ అక్కడ ఉన్న ఓవర్లోడ్కు సంబంధించి ఓవర్లోడ్ ఉన్నదనుకో, ఓవర్లోడ్ సంబంధించిన రవాణాకు సంబంధించిన ఆర్టీఐ అధికారులు ఉంటారు, కేసు నమోదు చేస్తారు, దాని మీద పెనాల్టీ కడతాం. అదేవిధంగా మైనింగ్ సంస్థ ఉన్నది, మైనింగ్ డిపార్ట్మెంట్ ఉన్నది. మైనింగ్ ఓవర్లోడ్ ఉన్నట్టయితే ఆ ఇసుక ఎక్స్ట్రా లోడ్ ఉన్నట్టయితే మైనింగ్ సంబంధించిన పెనాల్టీ కడతారు. ఆ రెండు పెనాల్టీలు కట్టుకున్నాక కూడా డ్రైవరు ఇసుక తోడేసిండు అనే దాని మీద సెక్షన్ నమోదు చేసి వాటా యాక్ట్ పెట్టడం చాలా బాధాకరం. ఇటువంటిది కూడా మేము యావత్ లారీ సంఘాల నుంచి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటట్టు ఉన్నంత అధికారులు ఇవాళ డీజీపీ అధికారిని కలవాలని, డీజీపీ గారిని కలవాలని మేము వచ్చినాం.
కాబట్టి ఆయనను కల్పిస్తామని ఇప్పుడు చెప్పారు. ఈ విధంగా మాకు లారీ యజమానులకు న్యాయం చేయాలి, డ్రైవర్ల పైన కేసులు, అక్రమ కేసులు ఎత్తివేయాలని తెలంగాణ లారీ యజమానుల సంఘం పక్షాన కోరుతున్నాం.